అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సింగ్నగర్ మరియు పరిసర ప్రాంత ముస్లిం సోదరులకి, అదేవిధంగా masjid ఇమాములకి, మోజన్లకి, అదేవిధంగా ప్రతి masjid యొక్క ముసల్లీలకి మస్జిదే కరీమున్నిసా అండ్ మద్రసా తరపు నుండి మీ అందరికీ ఘన ఆహ్వానం పలుకుతున్నాము. ఏమిటి అనగా, అల్హమ్దులిల్లా, మన మస్జిదే కరీమున్నిసా స్థాపించి రేపు నవంబర్ పంతొమ్మిదవ తారీఖు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఆ యొక్క సందర్భంగా సంతోష సభ అనేది, సాలానా జల్సా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క డేట్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. బుధవారం అనగా నవంబర్ పంతొమ్మిదవ తారీఖు బుధవారం సాయంత్రం మగరిబ్ నమాజ్కి ఇన్షాల్లా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనాలి. ఈ యొక్క ప్రోగ్రాంని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాము. విజయవాడలో ఉన్న పెద్ద పెద్ద ధార్మిక పండితులు, అదేవిధంగా ఉన్నత స్థానంలో ఉన్నవారు మరియు ముఖ్యమైన సభ్యులు కూడా విచ్చేయుచున్నారు. అదేవిధంగా ఇన్షాల్లా పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం మగరిబ్ నమాజ్కి ప్రోగ్రాం అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మగరిబ్ నమాజ్ ఇక్కడ చదవడానికి ప్రయత్నం చేయండి. బయాన్ అయిపోయిన తర్వాత ఆ, ఏడున్నర గంటలకి దుఆ అవుతుంది. దుఆ అయిన తర్వాత నమాజ్ అవుతుంది. నమాజ్ తర్వాత ఇన్షాల్లా అనంతరం భోజనం యొక్క ఏర్పాటు కూడా ప్రతి ఒక్కరికి జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విచ్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కరీమున్నిసా masjid మదర్సా తరపు నుండి నేను మరియు కమిటీ సభ్యులందరం కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.